అందరికీ నమస్కారం అండి. హిందూ సంప్రదాయంలో ఎన్నో ఆచారాలు సంప్రదాయాలు ఉన్నాయి. వీటిని కొంతమంది మూఢాచారాలని కొట్టిపడేస్తూ ఉంటారు. కొంతమంది మాత్రము వీటిని పాటిస్తూ ఉంటారు. మన పెద్దవాళ్ళు చెప్పిన విషయాలను పాటించడంలో ఎలాంటి నష్టాలు కలగవు. వారు చెప్పే ప్రతి విషయము కూడా చాలా సైంటిఫిక్గా కూడా ఉంటుంది. మనము ప్రతిరోజు ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకునే చీపురు విషయంలో ఎన్నో నియమ నిబంధనలు ఉన్నాయి. చీపుర్ని ఎలా పెట్టాలి, అలాగే చీపుర్ని ఎప్పుడు కొనుక్కోవాలి, ఇంట్లో పాతబడిపోయిన చీపుర్ను ఎప్పుడు బయటపడేయాలి, ఇలా అనేక విషయాల్లో అనేక నియమ నిబంధనలు ఉన్నాయి. చీపురు విషయంలో ఉన్న నియమ నిబంధనల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకునే చీపుర్ని లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటారు. చీపురే కదా అని నియమాలు కనుక పాటించకపోయినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంటిపైన ఆగ్రహాన్ని చూపిస్తుంది. దానితో అనేక డబ్బు సమస్యలు వస్తాయి. ఇంట్లో మనము పెట్టుకునే అనేక వస్తువులకు ఏ విధంగా అయితే వాస్తు ఉంటుందో అలాగే చీపుర్ని ఉపయోగించటానికి, చీపుర్ని కొనుగోలు చేయటానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఇంట్లో చీపుర్ని కొన్ని మూలల పెడితే మంచి జరుగుతుంది. అలాగే చీపుర్ని కొన్ని వైపులు కనుక పెట్టినట్లయితే అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఉదయం లేవగానే ముందు చేసే పని చీపురుతో ఇల్లంతా శుభ్రం చేయటము. మహాలక్ష్మి స్వరూపంగా భావించి చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి అందాన్ని పెంచుతారు. అలాంటి చీపురు విషయంలో తెలుసుకోవలసిన అనేక ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మనము ఉపయోగించే చీపురుని ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు. చీపురు కేవలము ఈశాన్యంలో కానీ ఆగ్నేయ దిశలో కానీ అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. నైరుతి దిశలో కానీ వాయువ్య దిశలో కానీ చీపురు పెట్టాలి. ఈ దిశలో కనుక చీపురు పెట్టినట్లయితే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. చీపుర్ని ఎప్పుడూ కాలితో తాకకూడదు. పొరపాటున చీపురు కనుక కాలికి తగిలినట్లయితే చేతులు జోడించి క్షమాపణ అడగాలి. అలాగే చీపురుతో కొంతమంది ఏదైనా క్రిమికీటకాలు ఇంట్లోకి వస్తే వాటిని చంపుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు శివాయ నమః అంటూ భగవంతుని స్మరించుకుంటూ ఇల్లు గనక శుభ్రం చేసినట్లయితే ఇంట్లో ఉన్న శనీశ్వరుడు బయటికి వెళ్ళిపోతాడు. ఎవరైనా ఇంటి నుంచి పని మీద బయటికి వెళ్ళినప్పుడు లేదా వెళ్ళిన తర్వాత ఇంట్లో ఎప్పుడూ చీపురుతో శుభ్రం చేయకూడదు. అలా గనక చేసినట్లయితే వాళ్ళు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. మనము కసువు జిమ్ముకునే చీపుర్ని, చెత్త ఎత్తే చాటను ఒకే చోట ఉంచకూడదు. అలా గనక ఉంచినట్లయితే అది అరిష్టము. బెడ్రూమ్లో ఎలాంటి పరిస్థితిలో కూడా చీపురు ఉంచకూడదు. కొంతమందికి బెడ్ కింద చీపురు పెట్టే అలవాటు ఉంటుంది. అలాంటి అలవాటు గనక ఉన్నట్లయితే వెంటనే ఆ అలవాటును మానేయాలి.
చీపురు విరిగిపోయినా కూడా కొంతమంది అదే పాత చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారు. అలా విరిగిపోయిన చీపుర్ని ఇల్లు శుభ్రం చేయటానికి ఎప్పుడూ ఉపయోగించకూడదు. అలాగే మనము కొత్త చీపుర్ని ఎప్పుడంటే అప్పుడు కొనకూడదు. కొత్త చీపుర్ని ఎప్పుడంటే అప్పుడు కొనకూడదు. కొత్త చీపురు కొనడానికి కూడా కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. చాలామంది మహిళలు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురు పాడైపోకూడదు అని చీపుర్ని నిటారుగా నిలబెడుతూ ఉంటారు. అలా కనుక చేస్తే దరిద్ర దేవతను ఇంట్లోకి ఆహ్వానించినట్లే. చీపురు కుచ్చు భాగము కిందికి ఉండకూడదు. చీపుర్ని అలా ఉంచినట్లయితే దరిద్రాన్ని ఆహ్వానించటమే అవుతుంది. చీపుర్ని ఎప్పుడు ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే అనవసరమైన ఖర్చులు పెరిగి ఇంట్లో ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. చీపురును వాడిన తర్వాత దానిని అడ్డంగా కింద పడుకోబెట్టాలి. ఏదైనా తలుపు వెనక మాత్రమే ఉంచాలి. ఇంటికి వచ్చిన అతిథులకు ఇంట్లో ఉన్న చీపురి కనపడకుండా ఉండాలి. ఇంట్లో ఉన్న చీపుర్ని ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళు చూసినట్లయితే లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. అందువలన డోరు వెనక భాగంలో ఎవరికీ కనపడకుండా చీపురు పెట్టుకోవాలి. రాత్రి చీకటి పడిన తర్వాత చీపుర్ని అసలు ఎప్పుడూ వాడకూడదు. సాయంత్ర సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. పగటిపూట మాత్రమే చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఎప్పుడైనా రాత్రిపూట ఇల్లు శుభ్రం చేసుకోవాల్సి వస్తే ఇల్లు చిమ్మిన చెత్తను బయట పడేయకూడదు. ఇంట్లో ఒక పక్కన చెత్త నుంచి మర్నాడు ఉదయము పడేయాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఇంటి వంటగదిలో చీపుర్ని ఉంచకూడదు. వంటగదిలో చీపురు ఉన్నట్లయితే ధనధాన్యాలకు లోటు వస్తుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులు కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపుర్ని మనము డబ్బులను ఎలా అయితే బీరువాలో దాచిపెట్టుకుంటామో అంత రహస్యంగా చీపుర్ని కూడా మనం దాచిపెట్టాలి. చీపుర్ని అందరికీ కనపడేటట్లుగా ఉంచటము అశుభము. అందరి దృష్టి చీపురుపైన పడినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఆ ఇంటిపైన ఉండదు. ఇంట్లో పాత చీపురు స్థానంలో కొత్త చీపురు కొనటానికి శనివారం చాలా మంచిది. శనివారం నాడు కొత్త చీపురు ఉపయోగించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ అనారోగ్యానికి గురవుతూ ఉంటే గురువారం రోజు చీపురుతో ఇల్లు శుభ్రం చేసిన తర్వాత నీటితో శుభ్రంగా కడగాలి. తర్వాత అన్ని గదుల్లోనూ పసుపు నీళ్లు చల్లాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న అందరి ఆరోగ్యము కూడా చాలా బాగా ఉంటుంది. ఏర్పడిన ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కృష్ణపక్షంలో చీపురు కొంటే అదృష్టము. అయితే శుక్లపక్షంలో మాత్రము చీపుర్ని కొనకూడదు. మంగళవారము, శుక్రవారం రోజుల్లో చీపుర్ని కొనటం మంచిది కాదు. పండగ రోజుల్లోనూ ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు చీపురు కొనకూడదు. ఇంట్లో పాడైపోయిన చీపుర్ని సోమవారము లేదా ఆదివారము మాత్రమే బయటపడేయాలి. శుక్రవారము, శనివారము ఇంటి నుండి చీపుర్ని బయటపడేయటం మంచిది కాదు.
చీపురు విషయంలో ఈ నియమ నిబంధనలు పాటించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.